Hello beautiful people, welcome back to our channel Nandini one four three two. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరందరూ ఎలా జరుపుకున్నారు ఫెస్టివల్? మా ఇంట్లోనైతే నేను చాలా బాగా జరుపుకున్నాను. అదే వీడియో తీసాను చూడండి. ఇంకా ప్రతి ఒక్కరికి వినాయకుడిని ప్ర ఇంట్లో పెట్టుకోరు కదా, మాకైతే వినాయకుడిని ఇంట్లో పెట్టుకునేది ఉందన్నమాట. సో మేము నిన్న వినాయకుడిని పెట్టుకున్నాం. అది ఎట్లా జరిగింది పూజ అనేది చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది వీడియో. మా ఇంటి దగ్గర తమ్ముడిని బతిమలాడితే వాడు వచ్చి తీసినాడు. వాడు జస్ట్ ఎయిత్ క్లాసే కానీ మంచిగా తీసినాడు పాపం. ఈ వీడియో క్రెడిట్ అంతా నేను వాడికే ఇచ్చేస్తున్నాను. ఇంకా వీడియో గురించి మాట్లాడితే వెనకాల ఒకటి బనానా లీఫ్ కర్టెన్ కనబడుతుంది కదా, అది జస్ట్ నా గణపతి కోసం అనే తెచ్చుకున్నా. చేర్యాల్లో, మీకు తెలుసు కదా సిద్దిపేట దగ్గర చేర్యాలు, చేర్యాల్లో తెచ్చుకున్నా. జస్ట్ హండ్రెడ్ రూపీస్కి మీటర్ ఇచ్చిండ్రు. నేను ఒక మీటర్ తెచ్చుకున్నాను, ఎందుకంటే నాది బుచ్చి చిట్టి గణపతి కదా సరిపోతుంది అని చెప్పి. ఫస్ట్ వన్ ఫార్టీ రూపీస్ చెప్పిండు. ఏ అన్న ఇచ్చే అన్న వన్ వంద రూపాయలకి అనగానే ఇచ్చిండు పాపం, మంచోడు అన్న. ఇక వెనకాల బ్యాక్గ్రౌండ్లో మా అమ్మ చెప్తుంది అనమాట, అట్లా చేయి ఇట్లా చేయి అన్న కొద్దీ నేను ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నా. ఫస్ట్ వచ్చేసి ఇట్లా పసుపుతోటి కింద చిన్న ముగ్గు పసుపు వేసి ముగ్గు వేసిన. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. ఒకసారి ఇక్కడ కూర్చున్నాక ఊక ఊక లేవడానికి తీసుకొచ్చేయడానికి ఎవరు ఉండరు కదా, సో ముందే అన్నీ అక్కడ తెచ్చి పెట్టుకున్నా. ఇది కూడా కొనుక్కున్నా, ఇది టూ హండ్రెడ్ రూపీస్ కింద మ్యాట్ లాంటిది, బాగుంది అది కూడా మంచిగా, అంటే గ్రీన్ గ్రీన్గా కనబడుతుంది, మంచిగా మంచిగా ఉంటుంది అని చెప్పి అది కొనుక్కున్నా. అండ్ సిల్వర్ కలర్ పీట కోసం కూడా ట్రై చేసిన కానీ ఫుల్ కాస్ట్ చెప్పినారు. ఎందుకులే ఇక మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా పూజ అయినప్పుడు కొనుక్కుందాం అని చెప్పి అది కొనుక్కోలే. ఇంట్లో ఉన్న పీటనే యూజ్ చేసుకున్నాం. ఇది టవల్ ఇక కొత్త టవల్ వేయాలంటే కొత్త టవల్ అని చెప్పి ఇక ఇంట్లో ఇది ఉండే, ఇది వాడేసిన. ఇక మా అమ్మ వెనకాల చెప్తుంది. ఇంకోటి ఏంటి అంటే సండే రోజు సాక్షి సండే బుక్ వస్తుంది కదా, అందులో మొత్తం పూజ ఎట్లా చేయాలి ఏం చేయాలి అని మొత్తం డీటెయిల్గా మంత్రాలతో సహా వచ్చిందనమాట. నేను ముందు రోజే అవన్నీ చదువుకున్నా, ఏమేం చేయాలి ఫస్ట్ ఏం చేయాలి అది ఇది అని చెప్పి చదువుకున్నా. ఆ బుక్ చాలా హెల్ప్ చేసింది నాకు. అయితే ఫస్ట్ ఇట్లా మంచిగా కుంకుమ పసుపు వేసుకొని, మనం ఏ పూజ అయినా కానీ కుంకుమ పసుపు వేసి స్టార్ట్ చేస్తాం కదా, సో అట్లానే కుంకుమ పసుపు వేసుకొని కొన్ని బియ్యం పోసినాం. బియ్యం పోసి డైరెక్ట్ పెట్టేయచ్చు, కానీ మా ఇంట్లో తమలపాకు చెట్టు ఉందని చెప్పి నేను తమలపాకులు పెట్టినా, మంచిగా కనబడుతుంది అని చెప్పి ఇట్లా తమ తమలపాకులు పెట్టి వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నాం. చాలా బాగా క్యూట్ అనిపించింది నాకు వినాయకుడు చూడడానికి. మంచిగా జరిగింది పీస్ఫుల్గా. మీకు నచ్చుతుంది డెఫినెట్గా. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. వీలైతే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.
ఇంకా మళ్ళీ కూడా ఇంకా కొంచెం కుంకుమ పసుపు వేసి ఇంకా మంచిగా దండం పెట్టుకొని, దేవుడా ఇంకా నువ్వే అన్నింటికి దిక్కు అని చెప్పి వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నా. ఎట్లుందో చెప్పండి మా వినాయకుడు. నాకైతే ఫుల్ నచ్చేసింది. అయినా దేవుడు ఎట్లుంటే ఎట్లున్నా ఓకే కదా కదా. ఇది వచ్చేసి నేను చేర్యాలో తీసుకొచ్చుకున్నా ముందు రోజే. ఫుల్ నచ్చింది నాకు. అంటే చూడగానే ఇట్లా మంచిగా అనిపించింది అనమాట. తెచ్చుకున్న జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది అంతే. వేరే షా ఒక్కొక్క షాప్లోనేమో రీటైల్ షాప్లో అడిగితేనేమో full cost fifteen hundred, thousand, eight hundred, nine hundred అట్లా చెప్పినారు. మళ్ళీ ఒక హోల్సేల్ షాప్కి వెళితే చాలా తక్కువకి ఇచ్చినారు. ఎంత డిఫరెన్స్ తెలుసా, పక్క పక్కన షాప్లోనే ఫుల్ డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంది రేట్ అయితే. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా బొట్టు పెట్టగానే క్యూట్ ఉన్నాడు కదా వినాయకుడు చూడడానికి. ఫుల్ హ్యాపీగా నేనైతే నా మనస్ఫూర్తిగా చేసిన పూజ నిన్న. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే వన్ ఓ క్లాక్ వరకు అయిందనమాట. అంటే ప్రసాదాలు చేసుకోవడము ఇవన్నీ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఇక ఇవన్నీ కొంచెం అంటే ఎవ్రీ ఇయర్ పెడతాం కానీ ప్రాసెస్ ఇంకా మా అమ్మ చెప్పిన కొద్దీ నేను చేస్తూ ఉన్నా. ఇవన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. పువ్వులు ఇవన్నీ ఒక్కో రోజుకే అయ్యదు కదా, అందుకని ముందు రోజే అన్నీ తెచ్చి పెట్టుకున్నాం. ఇక దేవుడికి బొట్టు పెట్టి పువ్వులు వేయగానే ఒక రకమైన అంటే మంచి ఫీల్ వచ్చిందనమాట. చూడడానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో కదా వినాయకుడు. అయితే వినాయకుడికి జిల్లేడు పూలది పెడతారంట బాగా. అట్లా అని చెప్పి నేను పొద్దున్న లేవంగానే మా నాన్నని అదే తగిలిన అనమాట. నాకు అవి కావాలి, ఇవి కావాలి, అవి కావాలంటే పాపం మా నాన్న నా కోసం బావి దగ్గరికి వెళ్ళి అవి ఇవన్నీ తీసుకొచ్చి సీతాఫలాలు, జిల్లేడు పూలు, ఇంకా అరిటాకులు ఇవన్నీ నా కోసం మా నాన్న తీసుకొచ్చిండు. కలశం పెట్టుకుంటారు కదా, నేను ఈ అష్టలక్ష్మి చెంబుని తీసుకున్నా. అక్కడనే పైన పెడదామని ట్రై చేసినా కానీ ప్లేస్ కంజెస్టెడ్గా అయిపోయి అక్కడ పెట్టడానికి రాలే. మళ్ళీ ఎందుకు వచ్చింది అని చెప్పి మళ్ళీ ముందట ఒక అరిటాకు వేసి అరిటాకులో మళ్ళీ కలశం పెట్టుకున్నా. ఓకే, చూడడానికి మంచిగా ఉంది. ఏమన్నా నాకు ఈ పూజ ప్రాసెస్ అంతా ఇక ముందు వెనుక వెనక ముందు చేశానో తెలియదు కానీ మొత్తానికైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ పెట్టండి. అంటే తెలియదు కదా నాకు, తెలిసినంత వరకు అయితే ట్రై చేసిన.
ఇంకా క- కలశానికి రెడీ చేసుకున్నా ఇట్లా బొట్టు పెట్టుకొని. కానీ ఆహ్, పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే ప్రసాదాలు చేయడము త్రీ అవర్స్ టైం పట్టింది తెలుసా వాటికే. నేను ఒక ఆల్మోస్ట్ ఒక పదమూడు రకాల ప్రసాదాలు చేసిన. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. కానీ నేను ఎన్నైతే ప్రసాదాలు దేవుడికి పెట్టాలనుకున్నానో అవి సక్సెస్ఫుల్గా అన్ని ప్రసాదాలు దేవుడికి పెట్టేసిన. అదొకటి నాకు చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపించింది. తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పువ్వులు, పండ్లు అన్నీ ప్రతి ఒక్కటి పెట్టేసిన. అట్లా చాలా వెరైటీస్ పెట్టిన. చాలా అదొక్కటి నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంకా దీపాల కోసం రెడీ చేసుకుంటున్నా. ఏదైనా మనం మనస్ఫూర్తిగా చేస్తే మనకంత పెద్ద ఇబ్బందిలాగా ఏం అనిపించదు కదా. నాకు కూడా నేను అట్లనే అనిపించింది. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, హ్యాపీగా చేసేసుకున్నా. ఇంకా ఈ గణపతి కాణిపాక గణపతి అనమాట. ఇది నా బర్త్డే రోజు మా అన్నయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చినాడు. సో నేను అప్పటి నుంచి వినాయకుడికి బాగా పూజ చేసుకుంటాను. అందుకే ఈ వినాయకుడిని ముందర అక్కడ పెట్టుకున్నా.
ఇట్లా దేవుడికి నిండా పువ్వులు పెట్టంగానే దేవుడికే ఫుల్ అందం వచ్చేసింది కదా. చూడడానికి ఎంత ముద్దుగున్నాడో, నాకైతే ఫుల్ నచ్చేసిండు. ఇంకా వినాయకుడికి ఇట్లా అన్ని రకాల ఆకులు పెడతారు కదా. నాకైతే మా నాన్న ఒక సీతాఫలం తెచ్చినాడు, ఇంకా ఈ జిల్లేడు పూలు మాత్రమే తెచ్చినాడు. ఇంకా బిల్వపత్రం ఇవన్నీ పెడతారు కదా, అవి నాకు దొరకలేదన్నమాట. ఇంకా నేను ఉన్న దగ్గరికే ఉన్న కాడికే అన్నీ పెట్టేసుకున్నా. తర్వాత ఇక్కడ గండ దీపం పెడతారు కదా, మనం ఎన్ని రోజులైతే వినాయకుడిని మన ఇంట్లో ఉంచుకుంటామో అన్ని రోజుల దీపం మంచిగా ఉండాలన్నమాట, వెలుగుతూనే ఉండాలి. సో నేను పెద్దది పెద్ద కంచుడు తీసుకున్నాను అనమాట. అంటే ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఊక ఊక పోయాల్సిన అవసరం ఉండదని చెప్పి పెద్ద కంచుడు తీసుకున్నా, చాలాసేపు ఉండాలని చెప్పి. తర్వాత ఇట్లా మాణిక్యాలు, ఇంకా పక్కన ఇంకా పెద్ద పెద్ద మాణిక్యాలు కూడా పెట్టుకున్నా. చెమ్మలు చెమ్మలు అంటారు వాటిని, అవి కూడా పెట్టుకున్నా. ఇంకా దీపాలన్నీ పెట్టంగానే ఇంకా చెక్కు చెక్కుమని మెరిసిండు వినాయకుడు. ఫుల్ సూపర్ ఉంది, చూడండి మీరు కూడా. అందరికీ వినాయకుడు ఇంట్లో పెట్టుకునేది ఉండదు కదా, మాకైతే ఉంది. నేను ఒక త్రీ డేస్ అయినా, అంటే మన టా మనకు ఉండే టైంని బట్టి త్రీ డేస్ అయినా లేకపోతే ఫైవ్ డేస్ అయినా ఉంచి మేమే చెర్లకి వెళ్ళి నిమజ్జనం చేసేసి వస్తాము. అంటే కొంతమంది తీసుకెళ్ళి మళ్ళీ పెద్ద గల్లీలో వినాయకుడు ఉంటారు కదా, అక్కడ పెడతారు కదా. మేము నేను అట్లా పెట్టను, నేనే స్వయంగా తీసుకెళ్ళి చెరువులోకి వెళ్ళి నిమజ్జనం చేస్తాను. నాకు అదే సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా దీపాలు పుట్టగానే కూడా దీపాలు పెట్టంగానే చెక్కుమని మెరుస్తుండు కదా వినాయకుడు, సూపర్గా భలే ఉన్నాడు క్యూట్గా. నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టు ఇంకా ట్రై చేసిన. ఇంకేదైనా మిస్టేక్స్ చేస్తే మాత్రం కింద కమెంట్ పెట్టండి, ఎందుకంటే తెలుస్తుంది కదా నెక్స్ట్ టైం అట్లా రిపీట్ కాకుండా ఉంటుంది. అందుకని ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ పెట్టండి, ఏం అనుకోకండి.
పెట్టుకున్న తర్వాత దీపం దీప్ దీపం ధూపం నైవేద్యం అని అంటారు కదా. ఫస్ట్ దీపం ముట్టించి తర్వాత ధూపం వేసి తర్వాత నైవేద్యం సమర్పించాలి అంటారు కదా. అట్లనే తర్వాత అదే ప్రాసెస్లో నేను చేసిన అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని ప్రసాదాలు చేసినానో. ఫస్ట్ పెట్టినవి ఉండ్రాళ్ళు, సప్పటి ఉండ్రాట్లు, సప్పటి ఉండ్రాళ్ళు అంటారు కదా, ఏమి వేయకుండా చేస్తారు అవి. నెక్స్ట్ ఇంకా వినాయకుడికి ఫేమస్ కదా మోదకలు, అవి చేసిన. తర్వాత అవి అటు సైడ్ ఉన్నాయి పప్పు వడలు, ఇటు సైడ్ ఉన్నాయి వడలు, ఇంకా మధ్యలో ఉన్నాయేమో పాల తాలికల పాయసము, ఇక్కడ పెట్టిన కొబ్బరి రవ్వ లడ్డూలు. ఇంకా వినాయక చవితికి తిండి కూర వండుకొని మనము స్పెషల్ కదా చింతకాయలు వేసి వండుతారు అది. తర్వాత పులిహోర, తర్వాత కుడుములు, లాస్ట్ పెట్టిన ఇవేమో పూర్ణం పూర్ణం బూరెలు. ఇంకా శనగలు కూడా చేసినా కానీ అవి పెట్టుడే మర్చిపోయినా నేను ఆగంలా. మొత్తానికి ఇవన్నీ పెట్టేసిన, ఫ్రూట్స్ బనానాస్ కూడా పెట్టిన. నెక్స్ట్ పెడతా సీతాఫలాలు, బనానా అవి కూడా పెట్టేసిన. యాపిల్స్ తీసుకురాలేదు, లేకపోతే అవి కూడా పెడుతుండే. ఇవన్నీ చేయడానికైతే చాలా కష్టపడ్డా, కానీ నాకు నేను మనస్ఫూర్తిగా చేసిన కాబట్టి నాకేం ఇబ్బంది అనిపించలేదు. మంచిగా మంచిగా చేసేసుకున్నా. ఇవన్నీ చేసేసి ఇంకా దేవుడా ఏమన్నా తప్పులు చేస్తే క్షమించు నన్ను అని చెప్పి ఇంకా నా లైఫ్ మంచిగా చూసుకోవాలని మొక్కుకొని ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసిన.
ఈ వీడియో అంతా క్రెడిట్ మా అమ్మకి, ఆ తర్వాత ఈ వీడియో తీసిన మా తమ్ముడు, పక్కన తమ్ముడు అబ్బికి అండ్ సాక్షి పేపర్కి నేను ఇస్తాను. ఎందుకంటే ఆ మూడు నాకు చాలా హెల్ప్ చేసినాయి. వాడు పాపం నేను ఎన్ని అవర్స్ పూజ చేశానో అన్ని అవర్స్ నాతోనే ఉండి నాకు చాలా హెల్ప్ చేసినాడు. అండ్ ఇంకా మా అమ్మ కూడా వెనకాల ఉండి అట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పింది. ఇంకా సాక్షి పేపర్ నేను ముందు రోజే చదివినాను కాబట్టి అందులో నుంచి కూడా కొన్ని తీసుకొని ఇంకా చేసేసిన అనమాట. ఇంకా ఈ మూడింటికి వీడియో క్రెడిట్ అంకితం చేసేస్తున్నాను నేనైతే. ఫుల్ హెల్ప్ చేసిన హెల్ప్ చేసిర్రు నాకు వీళ్ళు. ఫైనల్గా ఇంకా హారతి టైము. హారతి ఇచ్చేసి ఇంకా పక్కన తమ్ముడు ఉన్నాడు, వాడిని మొక్కుకోమని చెప్పిన తర్వాత అమ్మకి నాన్నకి హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నా. ఎట్లా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కష్టపడితే నా ఫైనల్గా నా పూజ అవుట్పుట్ అనేది ఇట్లా వచ్చింది. ఎలా ఉందండి? మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైతే నా ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి కమెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వినాయకుడి దీవెనలు ఆశీస్సులు ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఛానల్ కొంచెం మంచిగా పోతుంది కదా. సో మీరు ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా.
అన్నీ చేసినా కానీ వినాయకుడి చేతిలో లడ్డు పెట్టడం మర్చిపోయినా అనమాట. అది అంతా పూజ అయిపోయినాక గుర్తుకొచ్చింది. ఇంకా ఏం చేయలేక మళ్ళీ వినాయకుడికి సారీ చెప్పి మళ్ళీ అప్పుడు తీసుకొచ్చి మళ్ళీ లడ్డు పెట్టిన. కానీ లడ్డు పెట్టగానే మొత్తం ఫుల్ఫిల్ అయింది కదా పూజ. ఇక సాయంత్రం కాగానే మేము ఇట్లా ఇంకా అడుగులు వేస్తాను అనమాట. ఇంకా అడుగులు వేస్తే మన వినాయకుడు మన బుజ్జి బుజ్జి అడుగులతోటి మన ఇంట్లోకి వచ్చేస్తాడు, మనకి దీవెనలు ఇస్తాడని అర్థము. అందుకని మేము సాయంత్రం కాగానే ఇట్లా వెంకన్న అడుగులు వేస్తాము. ఎట్లా ఉంది పూజ? మీ అందరికీ నచ్చింది కదా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేయండి. Thank you so much. Thank you all.